మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చంద్ర యాదవ్. ఎప్పుడు ఎక్కడ లేని విధంగా సుమారు 25,000 మంది విద్యార్థిని విద్యార్థుల చేత ఒకే చోట సూర్య నమస్కారాలు చేయడం అనేది ఇప్పటి వరకు కూడా ఎక్కడ వరల్డ్ రికార్డు సాధించే దిశగా అయితే విద్యార్థులందరూ కూడా చేస్తున్నారు. ఇది ఎక్కడెక్కడ అని అనుకుంటున్నారా? భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, మన విశాఖపట్నంలో అయితే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఒకే చోట చేరి సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. అంటే 6 + 6 అంటే 12 సార్లు సూర్య నమస్కారం ఉంటే, 12 సూర్య నమస్కారం ఉంటే ఈ 12 కూడా 108 సార్లు చేసే విధంగా అయితే విద్యార్థులందరూ కూడా చేస్తూ ఉన్నారు. దీనికి వరల్డ్ రికార్డుకి సంబంధించినటువంటి వరల్డ్ రికార్డు అంటే ప్రపంచ రికార్డు టీంకి సంబంధించిన సభ్యులు కూడా విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్కి వచ్చి పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా పరీక్షిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మనం చూడొచ్చు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఒకేసారి సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఎటువంటి కమ్యూనికేషన్ అంటే ఎక్కడ మిస్ మ్యాచ్ అవ్వకుండా ప్రతి ఒక్క విద్యార్థి కూడా చేస్తూనే ఉన్నారు. ఇక్కడ మనం చూడొచ్చు స్క్రీన్లో. సో విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా రిఫరీలు కూడా దగ్గర ఉండి కూడా చేస్తూ ఉన్నారు. గిన్నీస్ వరల్డ్ రికార్డుకి సంబంధించినటువంటి సభ్యులు కూడా ఇక్కడ వచ్చి మొత్తం ఇదంతా కూడా చూస్తూ ఉన్నారు. మరికొన్ని గంటల్లో కూడా అనౌన్స్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో 25,000 మంది విద్యార్థులు అందరూ కూడా ఒకే చోట చేరి చేయడం ఇది మొట్టమొదటిసారి, ప్రపంచంలోనే మొదటిసారిగా కూడా చెప్తా ఉన్నారు. సో ఇదే విద్యార్థులు ఒక్క అరకులో చూసుకున్నట్టయితే అరకులో ఇదే విద్యార్థులందరూ కూడా 21,000 మంది విద్యార్థుల చేత ఈ సూర్య నమస్కారాలని కూడా చేయించడం జరిగింది. అయితే ఇప్పుడు ఇదే విద్యార్థిని విద్యార్థుల చేత 25,000 మంది విద్యార్థుల చేత సూర్య నమస్కారాలు చేయడం అనేది ప్రప్రథమంగా చెప్పవచ్చు, ప్రపంచంలోనే ప్రప్రథమం. ఎందుకంటే ఈ రికార్డుని నెలకొల్పేందుకు వరల్డ్ రికార్డ్ టీం కూడా ఇక్కడికి వచ్చింది. మనం చూడొచ్చు, వరల్డ్ రికార్డ్ టీం సభ్యులందరూ కూడా వచ్చి ప్రతి విద్యార్థికి ఒక QR code scanner ఇచ్చి వారందరినీ కూడా గమనిస్తూ ఉన్నారు. సో సుమారు అంటే 6 + 6 అంటే 12 ఉంటాయి సూర్య నమస్కారాలు. ఈ 12 కూడా 108 సార్లు చేసే విధంగా అధికారులందరూ కూడా ఏర్పాట్లు చేశారు. ఆ విధంగా కూడా విద్యార్థులందరూ ఇక్కడ మనం చూడొచ్చు. విద్యార్థులు, రిఫరీలు వీళ్ళందరూ కూడా మనకు స్క్రీన్లో కనబడతా ఉన్నారు. వీరందరూ కూడా రిఫరీలు విద్యార్థుల చేత చేయిస్తూ ఉన్నారు. సుమారు 25,000 మంది విద్యార్థులు ఒకే చోట చేరి ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణం ఏదైతే ఉందో ఆ ప్రాంగణంలో చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ పూర్తిగా ఆ గిన్నీస్ వరల్డ్ రికార్డు టీం సభ్యులు కూడా మనం చూడొచ్చు, అక్కడ గమనిస్తూ ఉన్నారు. సో వీరందరూ కూడా విద్యార్థులు ఇంతమంది ఒకే చోట చేరి చేయడం ప్రప్రథమం. ఇది రికార్డు నెలకొల్పే దిశగా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టింది. ఇప్పటికే రాష్ట్ర మంత్రితో పాటు కేంద్ర మంత్రులు కూడా వచ్చి ఇదైతే విద్యార్థులు అందరినీ ప్రతిభను కూడా కొనియాడారు. నిజంగా వీరందరూ కూడా గిరిజన ప్రాంత విద్యార్థులు. ఈ టైంలోనే, ఈ ఏజ్లోనే ఇంత క్రమశిక్షణతో వీరు ఇట్లా చేస్తున్నారంటే భవిష్యత్ తరాలకు వీరు దిక్సూచిగా కూడా ఉంటారు. ఎందుకంటే క్రమశిక్షణ పట్టుదలకు మారు పేరు గిరిజన విద్యార్థులు. అటువంటి గిరిజన విద్యార్థుల్లో ఈరోజు ఇంతమంది 25,000 మంది ఒక్క చోట చేరి సూర్య నమస్కారాలు చేయడం నిజంగా ప్రథమం. ఇది మన ఆంధ్ర రాష్ట్రంలో మన విశాఖలో జరగడం నిజంగా ఒక విశాఖవాసిగా, ఒక ఆంధ్ర రాష్ట్రవాసిగా కూడా మన అందరికీ కూడా గర్వకారణం. ఇటువంటి విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని రికార్డులు సొంతం చేసుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv, విశాఖపట్నం.